ఇసుక కోసం వస్తున్న లారీల నుంచి బాట పేరుతో అదనపు ఛార్జీలు వసూలకు రంగం సిద్ధమైంది. ట్రాక్టర్కు 500, టిప్పర్కు 1500, 12 టైర్ల టిప్పర్కైతే 2000 వసూలు చేసేలా నిర్ణయం తీసుకున్నారు. దీంతో లారీల యజమానులు ఆందోళనకు దిగారు. అదనపు ఛార్జీలకు నిరసనగా ఇసుక రీచ్లో వాహనాలు నిలిపివేసి ఆందోళనకు దిగారు. దీంతో ఇసుక కోసం వచ్చిన లారీలన్నీ రీచ్ల వద్దే ఆగిపోయాయి. ఒక్కొక్క రీచ్ వద్ద రోజుకి 300 వాహనాలు లోడవుతున్నాయని, రోజుకు 5 లక్షలు వసూలు వరకు చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నామని తెలిపారు. ఈ అదనపు ఛార్జీలు విరమించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని లారీల యజమానులు చెబుతున్నారు.
మన వాళ్ళు ఎవరు తీశారు?
ఒక బండికి వచ్చి 1500, 2000. ఏం బిల్లు ఇవ్వమంటున్నాం మేము అట్లయినా సరే.
లోడింగ్ చేయాలి, అదనపు ఛార్జీలు వద్దు, పాత ఛార్జీ
ఛార్జీలకే లోడింగ్ చేయాలి, అదనపు రేట్లు వసూలు చేయొద్దు, పాత రేట్లు చేయొద్దు, అదనపు ఛార్జీలు వసూలు చేయొద్దు, పాత రేట్లకే మాకు ఇసుక ఇవ్వండి, ఇవ్వాలి ఇవ్వాలి, పాత రేట్లకే ఇసుక ఇవ్వాలి.
పాత రేటుకే ఇసుక ఇవ్వాలి.
సింపూర్ అసోసియేషన్ ఇంతకుముందు 475 పర్ టన్ తీసుకుంటారు, దాంట్లో ఇంక్లూడింగ్ ఛార్జెస్ బాట్లకు కూడా. ఇప్పుడు సపరేట్గా ఈ రోజు నుంచి బాట్లకు వచ్చేసి ట్రాక్టర్కి 500, ట్రిప్పర్కి వచ్చి 1500, 12 టైర్ టిప్పర్కి వచ్చి 2000 ఇట్లా వసూలు చేస్తున్నారు. ఇది దేనికని చెప్పి మేము రీచ్కి వచ్చి అడిగాం. దేనికని చెప్పి అడిగితే వాళ్ళు వచ్చేసి బాట్లకు ఛార్జెస్ అన్న అని చెప్తున్నారు. బాట్లకు ఛార్జెస్ అయితే మాకు మాన్యువల్ బిల్లో ఇంక్లూడ్ దాంట్లోనే కలిపియండి, గవర్నమెంట్ ఇస్తుంది కదా, ఇప్పుడు ప్రజెంట్ ఒక బిల్ ఇస్తుంది కదా, దాంట్లోనే మీరు దాన్ని కూడా కలిపియండి, మేము కస్టమర్లకు చెప్పుకుంటామని చెప్పి అడిగాం. అట్లా ఏమండి అని చెప్పి ఒక స్లిప్ రాయిస్తున్నారు. అసలు ఈ బాట్ల కంటే ఎంత బాటలు ఇవి, ఎంత దీనికి ఛార్జెస్ ఏంటి, బండ్లు రోజు ప్రతిరోజు ఒక్కొక్క రీచ్లో 200 నుంచి 300 బండ్లు లోడ్ అవుతాయి. ఈ 300 బండ్లు డబ్బులు అంటే ఒక్కొక్క దానికి 4-5 లక్షలు వసూలు అవుతాయి రోజుకి. ఈ 4-5 లక్షల్లో ఏ బాటలు వేస్తారో ఏం వేస్తారో అది మేము అడుగుతున్నాము. దానికి సంబంధించి మాకు సరైన రిప్లై రాలేదని చెప్పి మేము బండ్లు వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోతున్నాం. అందరం అవి ఇస్తే కానీ మేము లోడ్ చేసుకోమని చెప్పి మేము వెనక్కి వెళ్తున్నాం.
అవి ఇస్తే కానీ లోడ్ చేయమంటున్నాను. వాళ్ళు
ఇది పల్లిపాడు రీచ్, అన్ని రీచ్లు ఇదే పరిస్థితి, జిల్లాలో అన్ని రీచ్లు ఇదే పరిస్థితి.
అన్ని రీచ్ల్లోనే, జిల్లాలో అన్ని రీచ్ల్లో అదే విధంగా చేస్తారు.
దానికి సంబంధించి మేము ధర్నాగా అందరం వచ్చాము ఇక్కడికి.
అన్ని రీచ్ల్లో కూడా ఆగిపోయి ఉన్నాయి, రీచ్లు ఆపేస్తున్నారు.
ఓనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జాయింట్ కలెక్టర్ గారికి వివరించిన విషయం ఏమిటంటే, ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఈరోజు అక్రమాలకు పాల్పడుతున్నారు చాలామంది. ఈరోజు పల్లిపాటు ఇచ్చేవాళ్ళు ఒక ట్రాక్టర్కి 500 రూపాయలు వసూలు చేస్తుంటారు. ఒక ట్రిప్ అంతా తోలితే కూడా 500 రూపాయలు మిగలదు. ఈ పోటీతత్వంలో తట్టుకోలేక చాలామంది బళ్ళు అమ్ముకొని పోయిన వాళ్ళు ఉంటారు. ఓనర్లే ట్రాక్టర్ డ్రైవర్లు అయ్యి తిప్పుకుని ఈ పరిస్థితుల్లో ఒక ట్రిప్పుకి 500 రూపాయలు వీళ్ళు వసూలు చేస్తుండ్రు. టిప్పర్కి వచ్చేటప్పటికి 1500 నుంచి 2000 వసూలు చేస్తుండ్రు. ఒక ట్రిప్పు తోలితే 2000 కూడా మాకు మిగలట్లే. వీళ్ళే 2000 వసూలు చేస్తే మా పరిస్థితి ఏంది? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో మేము ఉద్యమంగా ప్రకటిస్తామని నేను మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము.
టిప్పర్ అసోసియేషన్
సింహపురి టిప్పర్ అసోసియేషన్ తరఫున ఈ టిప్పర్లకి, ట్రాక్టర్లకి ఈరోజు కొత్తగా ట్రాక్టర్కి 500, టిప్పర్కి 1500, ట్రిప్పుకి ఎక్స్ట్రా ఛార్జ్ అడుగుతూ ఉన్నారు. మామూలుగా టెండర్ ప్రకారం అయితే 475 రూపాయలు టన్నుకి పర్ టన్నుకి ఆ విధంగా తీసుకుంటారని చెప్పారు. ఇప్పుడు దాకా చేసిన కాంట్రాక్టర్లు అందరూ అదే విధంగా తీసుకొని వాళ్ళు బాటలు వేసుకొని మాకు ఇసుక ఇచ్చారు.
4.5 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది.
మేము లోడ్ చేసుకొని పోయి కస్టమర్కి ఇచ్చాం. ఈరోజు స్పెషల్గా కొత్తగా పెట్టారు మళ్ళీ ఈరోజు ట్రాక్టర్కి ఒక 500 అని, ట్రిప్పర్కి 1500 అని ఎక్స్ట్రా ఛార్జీ అనాథరైజ్డ్గా.
టిప్పర్
ఇవన్నీ చేయాలంటే బాటలకు అంటున్నారు.
ఆ ఎక్స్ట్రా ఛార్జ్ ఎందుకు అంటే బాటలకు అని చెప్తున్నారు.
బాటలకి అసలు ఎవరైనా ఇస్తారా? టెండర్లో రాసి ఉంటుంది ఇంక్లూడింగ్ అని,
ఇంక్లూడింగ్.
475 ఇంక్లూడ్.
దాంట్లోనే వాళ్ళు బాటలు వేసుకొని వాళ్ళు లోడ్ చేస్తే మేము తీసుకుపోతాం. ఇది సపరేట్గా మళ్ళీ ఈరోజు కొత్తగా వచ్చి బాటలు వేసేది ఏందో మాకు అర్థం కావట్లేదు. మేము దీన్ని ఎట్లా చేయాలో మాకు తెలియక ఈ రిచ్కి వచ్చి ఆపుకొని ఒక ధర్నాగా అందరం సమావేశమై దీన్ని పరిష్కరించమని.